అంటే మీ పేరు?
నా పేరు గొల్లపూడి నాగేశ్వరరావు, నాలుగవ డివిజన్ అధ్యక్షుడిని తెలుగుదేశం పార్టీకి.
ఏం చేస్తుంటారు సార్? ఏంటి సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాము, ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా సినిమా చూపిస్తాం, పేర్లు రాసి పెట్టుకోండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇస్తా ఉన్నారు. ఏంటి సార్ ఎలా చూడొచ్చు?
జగన్మోహన్ రెడ్డి అనే మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కార్యకర్తలను కాపాడుకోవటానికి ఏమని చెప్తాడు? ఎందుకంటే కార్యకర్తలు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. జనాన్ని మోసం చేశాడు ఈ ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు ఎంత మోసం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏపీలో ఐదు కోట్ల మంది పైగా ఉన్నారు సుమారుగా. వాళ్ళందరికీ కూడా తెలుసు ఎంతెంత మోసం చేశాడో, ఏమేమి చేశాడు అనేది. వాళ్ళ కార్యకర్తల కోసం కాపాడుకోవటానికి మీటింగులు వేసేసి నేను వస్తున్నాను, నెక్స్ట్ ఇయర్కి మనమే ముఖ్యమంత్రి అంటే ఏదో ఎటు వెళ్ళకుండా ఉండాలే. కానీ మళ్ళీ జీవితంలోనే జగన్మోహన్ రెడ్డి జీవితంలోనే మళ్ళీ ముఖ్యమంత్రి కాలేడు. జనాన్ని ఏంటంటే బెదిరిస్తున్నాడు. ఏ విధంగా? నేనే ముఖ్యమంత్రి అవుతాను, అందరిని బట్టలు తీపిస్తాను, అందరిని కూడా నిలబెట్టేస్తాను, ఏంటి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరిని పట్టుకొస్తాను. పట్టుకొచ్చి చేసావుగా, గతంలో చేసావుగా, తెలుగుదేశం ఎమ్మెల్యేలను ఏమేమి చేయాలో చేసావుగా. ఇప్పుడు అదే ఎమ్మెల్యేలు కావాలని కక్షపూర్వకంగా తెలుగుదేశం వాళ్ళు ఏం చేయట్లా, వీళ్ళంతా ఫ్రాడ్ చేశారు. ఈ ఫ్రాడ్లో నీకు కూడా వాటాలు ఇచ్చారు కనుక నీ పేరు ఎక్కడ బయట పెడతల్లా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ, ప్రతి ఒక్క మినిస్టర్ కానీ, ప్రతి ఒక్క మంత్రి కానీ, ఏ మంత్రి అయినా కూడా కొన్ని వేల కోట్లలో వేల కోట్లు దోసుకొని నీకు ఇచ్చే ముడుపులు నీకు ఇచ్చేశారు. మరి నువ్వేం చేసావు వాళ్ళని? కనీసం వీళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారని సంగతి తెలుసుగా నీకు. మరి నీ ముడుపులు నీకు వస్తున్నాయి, నువ్వు ఆనందంగా తాడేపల్లి ప్యాలెస్లో నీకు వాటాలు వస్తున్నాయి.
అంటే ఈరోజు కక్షపూరితంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద అలాగే అధికారుల మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు కక్షపూరితంగా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు.
అది జగన్మోహన్ రెడ్డికి ఏమి తోసక ఏదో ఒక రకంగా మీడియాతో మాట్లాడాలి. ఎందుకంటే మరి గతం ఐదు సంవత్సరాలు మరి పరిపాలన ఏనాడన్నా మీడియా దగ్గరకు వచ్చాడా? మీడియాతో మాట్లాడా? ఎక్కడికన్నా ప్రోగ్రాంగా రావాలంటే చుట్టూ పట్టాలు కట్టుకోవాలి, అదేవిధంగా చెట్లు నరికేయాలి, ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా చెట్టు కొమ్మలు నరికేయాలి. కనీసం రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు రావాలన్నా కూడా రావాలన్నా కూడా పద్దాలు కట్టుకొని వచ్చేవాడు. మరి ఇదే విధంగా ఇవాళ నువ్వు చేసే పని ఏంటయ్యా? నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఇవాళ చేసే పని మీడియాతో మాట్లాడుతున్నావు కదా. ఆ రోజుల్లో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలా? కనీసం సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాడితో నువ్వు వేరే వాళ్ళతో లాంటి వాళ్ళతోనే కదా నువ్వు మాట్లాడిచ్చింది. ఏ ఆ రోజున ఏమయ్యా నువ్వు? ఆ రోజున ప్రెస్ వాళ్ళు అడుగుతారనే, నీకు ఎదురు అడుగుతారన్న సమాధానం చెప్పలేక నువ్వు ప్యాలెస్లో పనుకొని నువ్వు ఏదేదో ఆడుకుంటూ పనుకుంటే సరిపోయిందా? ఇవాళ ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు మళ్ళీ వంద సంవత్సరాలు తప చేసిన వైఎస్ఆర్ గవర్నమెంట్ అనేది రావటం అసంభవం. వాళ్ళ కార్య కార్యకర్తలు కాపాడుకోవటానికి, వాళ్ళ నాయకులు కాపాడుకోవటానికే కానీ వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళు ఏంటయ్యా అంటే మీటింగ్ అయితే వెళ్తున్నారు కానీ వాళ్ళకే తెలుసు ఎట్టని ఈసారి మనం కూడా రాము, ఇక మన భవిష్యత్తు లేదని వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలే మాట్లాడుకుంటున్నారు. మరి అదేవిధంగా కూడా ఇంకా వాళ్ళకి ఎక్కడ భవిష్యత్తు లేదు, ఏదో మీటింగ్లు వేసుకొని చెప్పుకోవడానికే మనకు వస్తాడు. కానీ
సార్, ముఖ్యంగా రాష్ట్రంలో ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఐఏఎస్ అధికారులను కానీ కొంతమంది నాయకులను కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు నిజంగానే లిక్కర్ స్కామ్ జరిగిందంటారా రాష్ట్రంలో?
రాష్ట్రంలో నెంబర్ వన్గా జరిగింది, తెలంగాణలో జరిగింది, అదే స్కామ్ మన ఆంధ్రాలో కూడా జరిగింది. మరి ఆ లిక్కర్ స్కామ్లోనే మళ్ళీ వచ్చేసేటప్పటికి మనకి కూడా చాలామంది వాళ్ళు వెళ్ళి ఐఏఎస్ఎఫ్లు కానీ మంత్రులు కానీ ఎవరన్నా కానీ ఆ లిక్కర్ స్కామ్ను గురించి జైలుకి వెళ్తున్నారు. ఇదే పరిస్థితిలో chandrababu naidu గారు గవర్నమెంట్లో కానీ అదే కనుక ఎన్టీఆర్ గవర్నమెంట్లో కానీ ఎవ్వరు కూడా పోలీసు వాళ్ళ దాని మీద కేసు అనేది ఎక్కడ లేదు. ఇవాళ ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టి జైలు పంపించిన వాళ్ళు ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా అదే విధంగా అంతకాడికి ఎక్కువగా వెళ్తున్నారు. ఇవాళ ఉండ అందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లైనా, పోలీసు వారైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా మొత్తం కూడా అందరూ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే సార్ ఆఖరిగా రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెడతాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పాదయాత్ర చేస్తే ముఖ్యమంత్రి అవుతారంటారా రెండు వేల ఇరవై తొమ్మిది?
ముఖ్యమంత్రి కాదు కదా, ఈసారి రాళ్ళు చెప్పులతో కొడతారు. ఏ ఏ గత ఐదు సంవత్సరాల్లో ఈయన ఏం పరిపాలన చేశాడని పాదయాత్ర చేస్తాడండి? ఫస్ట్లోనంటారా తండ్రి దాకా తనయుడు బబ్బో బ్రహ్మాండంగా చేస్తాడని ఆ ఆ విధంగా చేశారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని పాదయాత్ర చేసినా తల కిందకు పెట్టి కాళ్ళు పైకి లేపి నడిచినా కూడా ఎక్కడా కూడా మొన్న పద పదకొండు సీట్లన్నీ వచ్చినాయి. ఈసారి కనీసం అతని సీటు కూడా అతను గెలుచుకుంటాడో లేదో కూడా ఇవాళ గ్యారంటీ లేదు. రేపు జరగబోయేది కూడా మహానాడు కూడా సస్యశ్యామంగా సెట్ అయిపోతుంది అక్కడ కూడా. ఇక జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా తట్టబట్ట చదురుకొని విదేశాలకు వెళ్ళక తప్పదు.